నీళ్ళు సదరం చెయ్యి. సాలు కింద వచ్చేస్తుంది. చాలు చాలు. ఆహా వచ్చేస్తుంది నీళ్ళు. మొన్న మొన్న అడుగుంత తీయల్లా
పోతాంది.
పోతా నీళ్ళు.
ఆడ
ఈ చెట్లంతా ఈరోజు నాటింది. అంటే ఒకటి రెండు మూడు నాలుగు చెట్లు నాటినాము. ఈ చెట్లకంతా నీళ్ళు పోసేసి ఈ మిద్దంతా క్లీన్ చేయాల. చాలు చాలులే, మళ్ళీ పోద్దాం. అమ్మ నీళ్ళు ఎత్తుకొని రమ్ము. ఈ చెట్టుకైతే నేను రోజా చెట్టు నాటలేదు, కుండీతో అదే వచ్చింది.
దీనికి కవర్ పెట్టలేదు నేనా? ఎందుకా?
మొత్తం చెట్లు వేరే చెట్టు వచ్చింది. అది మొన్న అమ్మ
శాఖ ఎత్తుకొని
యాడొచ్చింది మా?
ఆహా సాకులో కోయకూడదు నీట్గా.
యాడొచ్చింది మా?
నేను చెప్తాను, నువ్వు పోయి సిజర్ తేపో
ఆడుండేది ఎత్తుకో కొట్టేస్తాను నేను.
అమ్మ, సిజర్ తేపమ్మ నువ్వు పోయిసే.
యాడుంది మనకు తెలీదా?
నాయన అడుగు చెప్తారు.
కొమ్మంటావే యాడనేనా?
అది అయ్యాను పర్వాలేదు.
ఇది పెంచి గుడికి ఇచ్చేద్దాం ఆ చెట్టు, ఏదన్నా గుడికి, పారిజాతం చెట్టు. దానికి ఎరువేళ్ళ పోయేద్దులే. దానికంతా పోసినాను పోసినాను పొద్దున్నదా, పొద్దున్నేనే పోసిండేది. వద్దు చాలు. అవునా, దానికి పోయలేదా, మర్చిపోయిందానేమో. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఏమంటే ఇది వచ్చేసి నేను స్వీట్ లెమన్ అని తెస్తుని. ఇది స్వీట్ లెమన్, ఇది వేరే చెట్టు ఏదో వచ్చేసింది. ఈ వేరే చెట్టు తీసేయాల.
అది కాయ వచ్చింటే కదా తెలిసేది.
ఇది చూడు, ఇది ఇదే మొత్తం గ్రో అవుతుంది ఎక్కువ.
కరెక్ట్, అది ఎగురు వస్తుంది కాబట్టి కొత్తగా వస్తుంది. ఇది ఆ పాత సెట్ కాబట్టి అట్లుంది.
ఇది దీంట్లో నుంచి ఇది అంటుకట్టిండేనట్లు ఉన్నారు. ఇది నాకు కిచ్చలకాయ వాసన వస్తూ ఉంది.
ఏది అది రాని అంటే చూస్తాము ఉన్నది.
ఆహా ఇది పోతా ఉంది. ఇది రాకూడదంట, ఏమో మన నర్సరీలో చెప్పింది, ఇది రాకూడదంట, అందుకనేసి కట్ చేసేయమన్నారు.
సరే, అట్లయితే నెక్స్ట్ నెక్స్ట్
నేను ఇది కట్ చేస్తా ఉన్నాను. కానీ ఇది ఇది చూడండి, ఇది ఈ లేతగా ఎంత బాగా వస్తుంది. ఇది ఇది మొత్తం గ్రో ఆగిపోయింది
ఆడ ఎగురు వస్తు చిగురులో వస్తుంది కాబట్టి అది బాగా ప్లేస్గా వస్తుంది.
ఇది.
అది ఇంకా చిగురు ఆడ వచ్చేసింది నీకు.
అవునమ్మా, ఇది చూడు, ఈ చెట్లు కూడా ఆకులు పెద్దగా ఉంది, దాంతో కూడా ఆకులు పెద్దగా ఉంది.
కానీ ఈ చెట్టు మనకు వద్దు.
ఒకటి కట్ చేసి సార్లు చూస్తాం అట్లే ఉన్నాయి.
అంతేనంటావా? దీన్ని కట్ చేసేదానికి కష్టంగా ఉంది. శాఖన్నా తీసుకొద్దాం, పోద్దాం.
శాఖ వంగనేనా?
దాంట్లో అయ్యా దాంట్లో తిరిగి అంతా ఒకటి
నువ్వు వీడియో అడ్డంగా పోయి నిలుచుకొని ముట్టిగా.
ఆ పక్క వచ్చింది ఆడ.
అయ్యో దూరంగా పోయి ఉండు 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 ఉండు, నేను దీన్ని పట్టుకుంటాను ఉండు.
ఆ కచ్చినా
చెట్టు ఊగిస్తాను
ఓకే ఓకే
సాకి.
ఇది అదే వాసన.
ఆహా, ఇది కాదు, అది వాసన కాదు. మొత్తం మనుషులంతా వచ్చేలాగా తీయదు.
సరే.
ఇది కాదు, ఎంత బాగా వస్తుంది దీన్ని.
మోసలు వచ్చేది నీకు ఎట్లా వచ్చింది పోయిన సేపు ఒకసారి
వీడియో పోతుంది.
పోతే పోతే నేను పోతే ఇప్పుడు ఇది కూడా మోసలు వస్తుంది. మోసలు వచ్చినప్పుడు
దీనికి పోషకాలు ఇవ్వాలి, ఇంకా పోషకాలు ఇచ్చి దీన్ని పెంచాలి. తిప్పారు వాని మంజుని రమ్మని తిప్పారు, కానీ ఇంకొంచెం చెట్లకంతా ఎరువే.
ఓకే.
కట్ చేయి.
ఇది తిప్పతీగ, తిప్పతీగ అయితే ఈ కుండీలో
నేనా చూపించే ముందుకి.
ఆ జిల్లేడు చెట్టు చూపి.
జిల్లేడు చెట్టు కూడా తీసేద్దాం. ఇది పొడవునా పోయింది, ఇదేందో ఇట్లా చూడండి, చిన్న ఇది కొయ్య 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 పోయింది, ఇది బాగలేదు, అందుకనేసి ఇక్కడ కట్ చేస్తాను, మళ్ళీ వస్తుందేమో చూద్దాం. ఇక్కడికి కొంచెం వదిలితే కట్ చేసేస్తాను.
వా అయ్యో,
దగ్గర కాబట్టి పైన కట్ చేయి.
ఇది తిప్పతీగ ఎందుకు అనుకుంటా అన్నాగా, బీపీ షుగర్ ఉండే వాళ్ళకి షుగర్ ఉండే వాళ్ళకి బాగా తగ్గుతుందంట. పడే పడేదండి పడేసినారు. ఇంకా ఇదైతే ఈ చెత్త అంతా తీసేసి దీనికైతే మంచి పోషకాలు అందిస్తాను, అప్పుడేమన్నా బాగా వస్తుందేమో చూస్తాను.
చెట్లు పెరికి
మంచిగా పోషకాలు అందిస్తే వస్తుంది.
తిప్పితే తీసుకొచ్చింది కదా,
ఆహా కాదు, అగస్త్యాలు వచ్చింది. ఈ ఇది చూపిండి, ఇది తులసమ్మ. ఈమెను వదిలితే ఇంకా ఏపుగా పెరిగిపోతుంది, దీన్ని రానీదు, అందుకనేసి ఈమెను కూడా తీసేస్తున్నాను.
పీకి తినేస్తుంది మా అమ్మ ఇప్పుడు.
ఇప్పుడు దీన్ని ఎక్కడైనా నాటాలనుకుంటాను, వద్దు ఇక్కడ నాటేస్తాను.
తినే తినేమా.
ఈమె ఎక్కడ నాటినా వచ్చేస్తుంది. దీంట్లో ఇంకా ఈ చెత్త అంతా తీసుకోవాలి ఈరోజు, ఎందుకంటే ఇవి ఎక్కువ పెరిగిపోతే చెత్త వేర్లు కిందికి వచ్చేస్తూ ఉంటుంది, ఈ వేర్లన్నీ. కాబట్టి మిద్ది క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు లాస్ట్ ఇంకా వీటి దీనికి కాబట్టి దీన్ని తీసేసినాను. ఇంకా ఇది ఏమన్నా పెరుగుతుందో లేదో చూద్దాము. తర్వాత ఈ చెట్టుకైతే ఇలానే, ఇది తెచ్చింది కూడా ఇలానే ఉండింది, దానికి అట్లానే కొంచెం ఎరువు వేసేసినాను. ఎరువు ఎరువు వేసినాను కానీ ఎలా వస్తుంది, టాబ్లెట్ కూడా వేస్తాను ఈరోజు ఇంకా దీనికి.
అది సంపంగి చెట్టు,
ఇది సంపంగ, అది వచ్చి మేము జన్నాకు అంటాము,
ఇది వచ్చి జన్ని చెట్టు, ఇది వైట్ మందారం, ఇది పారిజాతం చెట్టు.
వైట్ మందారము, పారిజాతం. ఇన్ని నాటుకున్నాం ఈ పక్కన. ఇన్ని అయితే నాటు ఇన్ని మొక్కలు అయితే నాటుకున్నాను నేను. మందారం చెట్టు
నెక్స్ట్ ఇంకొకటి, నెక్స్ట్ ఇది మందారం చెట్టు. దీంతో అయితే మా అమ్మ మా నాన్న పోటీ పోటీగా నాటినారు, ఎవరిది తొందరగా వస్తుంది అనేసి.
ఈరోజు అయితే ఇన్ని మొక్కలు అయితే నాటుకున్నాను. కాకపోతే ఇంకో చిన్న పని ఉంది నాకు. లాస్ట్ ఈ గార్డెన్ మొత్తం క్లీన్ చేయాలి. ఇంకా దీంట్లో అంతా చెత్త తీసుకోవాలి. ఈ మట్టి అంతా తీసేసి నీట్గా తోసేసి తీసి పోసేయాలి.
అమ్మ వస్తుంది.
తర్వాత ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ వర్క్ ఏమంటే, నిన్న గోధుమ గడ్డి కట్ చేసినాను. మిగిలిన గడ్డి ఈరోజు కట్ చేసి జ్యూస్ చేసి తాగేసేయాలి. అది కూడా చూపిస్తాను నేను.